పెళ్లి తర్వాత హనీమూన్ అంటూ చెన్నై ఎయిర్పోర్ట్లో దర్శనమిచ్చేసిన శోభిత నాగ చైతన్యలకి ఎదురుపడుతూ వచ్చేసిన సమంత. ఇక వణుకు పుట్టించి చెమటలు కారిస్తూ కనిపించేసిన సమంత. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే సమంత ఎన్నో స్ట్రగల్స్ని ఎదుర్కొంటూ ఉంది. కానీ చైతన్యతో డివోర్స్కి కారణం ఏంటి అనే విషయాలు మాత్రం సమంత ఎప్పుడో చెప్పేసింది తన పోస్టుల రూపంలో ఇండైరెక్ట్గా. తనే థర్డ్ పర్సన్ శోభిత లాంటి అమ్మాయి రావడమే అంటూ. కానీ ఆ రోజు సమంత పెట్టిన పోస్టులకి ఏ ఒక్కరూ నమ్మలేదు, ఎన్నో విమర్శలు చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు చైతన్య శోభితని పెళ్లి చేసేసుకున్నాడు. అది కూడా లవ్ మ్యారేజ్ అంటూ తన డేటింగ్లో ఉన్న కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నాడు. అది కూడా తను ఎంతో కాలంలో డేట్ చేస్తూ కూడా పెళ్లి చేసుకోవడం అనేది షాక్కి గురి చేసింది. కానీ సమంత మాత్రం ఇక్కడ నాగ చైతన్యని మర్చిపోలేక ఆ జ్ఞాపకాలతో ఎప్పటికప్పుడు ఏడుస్తూ పలు బ్రాడ్కాస్ట్లో కనిపిస్తూ వచ్చేది. అయితే ఇప్పుడు సమంతకి ఎదుర్కోలేని కోలుకోలేని దెబ్బ ఎక్కడ తగిలింది అంటే, ఒకవైపు నాగ చైతన్య శోభితని పెళ్లి చేసుకోవడం, మరోవైపు సమంత ఫాదర్ చనిపోవడం, ఇలా రెండు సంఘటనలు ఒకేసారి జరుగుతూ రావడంతో సమంత మరింత కోలుకోలేని డిప్రెషన్లో ఉంటుంది అనుకుంటే సమంత రీబ్యాక్ పోస్టులతో దద్దరిల్లించేసింది. ఎవరు ఎప్పటికైనా అర్థమవుతుందా చీట్ చేశారు రిలేషన్షిప్లో అనేది అంటూ సమంత ఇండైరెక్ట్ పోస్టులే అభిమానులకి షేర్ చేసుకుంటూనే వస్తూ ఉంది. ఇక అంతలోనే పెళ్లి తర్వాత ఇక బిజీ బిజీగా గడిపేస్తూ ఉన్న నాగ చైతన్య శోభితలకి ఎదురవుతూ వచ్చేసింది సమంత. ఇక సమంత రియాక్షన్ అంటే అదుర్స్ అని చెప్పుకోవచ్చు. ఇక ఆ విజువల్స్ని మీడియా వాళ్ళు క్యాప్చర్ చేయకుండా ఏమాత్రం ఉండలేకపోయారు. అవన్నీ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.